రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనం, తనను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చినటువంటి విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడొకటికై తగిన రీతిగా తనను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహించబడినటువంటి కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను అంటున్నాడు పౌలు గారు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అంతా నడిపించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజులో నాటబడి నూరంతల ఫలం అనుభవించిన కృప చూపించి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. తగ్గించుకొనటం ఈ రోజున అస్సలు నచ్చదు ఎవరికి కూడా తగ్గించుకోవటం. కానీ బైబిల్ చెప్తుంది తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడని. స్కాట్లాండ్లో ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి జరిగినటువంటి సంఘటనని మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. స్కాట్లాండ్లోని ఎడిన్బర్లో మరి ఎడిన్బరో యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి స్టువర్ట్ బ్లాకీ గారు తన యొక్క కళాశాలలో పాఠాలు చెప్తూ ఉన్నాడు. చక్కటి మన ఉపాధ్యాయుడు, అలాగే ప్రీచరు, టీచరు కూడా, దేవుని వాక్యాన్ని బోధించే వ్యక్తి, అలాగే పాఠాలు చెప్పేటువంటి వ్యక్తి. ఎంతో అద్భుతంగా ఆయన ఏం చేస్తున్నాడంటే తన కళాశాలలో పాఠాలు చెప్తూ ఉన్నాడు. అలా చెప్తున్నటువంటి సం సందర్భంలో ఒక విద్యార్థిని పుస్తకం తీసి చదవమన్నాడు. అందులో ఒక స్టూడెంట్ని స్టాండప్ అని చెప్పి నిలబెట్టి నీ పుస్తకం తీసుకుని చదువు అన్నాడు. వెంటనే ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఎడమ చేత్తో పుస్తకాన్ని పట్టుకుని చదవడం ప్రారంభించాడు. అది చూసినటువంటి ప్రొఫెసర్ గారు ప్రొఫెసర్ గారికి చాలా కోపం వచ్చింది. పుస్తకాన్ని కుడి చేత్తో పట్టుకోలేవా అని చెప్పి గట్టిగా అరిచాడు ఆయన. ఏ కుడి చేత్తో పట్టుకోలేవా పుస్తకాన్ని అని చెప్పి చాలా గట్టిగా క్లాస్ అంతటి వినపడేలాగా గట్టిగా అరిచాడు అన్నమాట ఆయన. క్లాస్ అంతా కూడా నిశ్శబ్దమైపోయారు ఆ మాటకి, అంతా కూడా సైలెంట్ అయిపోయిందనమాట. మరి అది గమనించినటువంటి ఈ ఉపాధ్యాయుడు ఏంటి, ఎందుకని ఇంత సైలెంట్ అయిపోయారు క్లాస్ అంతా కూడాను, ఏమైంది, సంథింగ్ ఏదో జరిగిపోయింది, ఏదో తప్పు జరిగింది అనేటువంటి ఆలోచన ఆయనకు వచ్చిందనమాట. ఏం తప్పు జరిగిందంటారు అని చెప్పేసి ఆ తప్పు జరిగిందని అర్థమైంది కానీ ఏంటో తెలియలేదనమాట. తీరా గమనిస్తే ఆ అబ్బాయి తన కుడి చేయి పైకెత్తాడు. ఆ అబ్బాయి ఏ కుడి చేత్తో చదవలేవంటే వెంటనే ఆ కుడి చేయి పైకెత్తితే అతని చెయ్యి భుజం వరకు లేదంటండి. అతనికి ఆ చెయ్యి భుజం వరకు లేదంట. అది చూసినటువంటి ఆ స్టువర్ట్ గారు ఎంతో బాధతో నింపబడిపోయాడు, ఎంతో వేదనకు చెందాడు, ఎంతో బాధపడ్డాడు. వెంటనే పశ్చాత్తాపం చెందాడు, వెంటనే పశ్చాత్తాపం చెందాడు.
గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు ఆ విద్యార్థి దగ్గరికి. పరిగెత్తుకుంటూ వచ్చి కన్నీరు కారుస్తూ, నీకు చేయలేదనే సంగతి నాకు తెలియదు, దయతో నన్ను క్షమిస్తావా అని చెప్పి అంతమంది స్టూడెంట్స్ ముందు మరి ఆ విద్యార్థిని ఆ ఎడం చేతిని పట్టుకున్నాడు. ఆ ఎడం చేయి ఉంది కాబట్టి ఎడం చేతిని పట్టుకున్నాడు. ఆ స్టువర్ట్ గారు క్షమాపణ కోరటం, ఎంతో దయతో క్షమించమని చెప్పి అడగటం వల్ల మరి ఆ విద్యార్థికి ప్రొఫెసర్ గారిపై మంచి అభిప్రాయం కలిగిందంట. ఇంతమందిలో మరి మా సారు వచ్చి నన్ను క్షమాపణ అడిగాడు అని చెప్పేసేసి ఆ విద్యార్థి ఎంత తగ్గించుకున్నాడో ఈయన మా సార్ అని చెప్పేసేసి వెంటనే అది అవమానంగా భావించవలసినటువంటి ఆయన అసలే దాన్ని తను తను తగ్గించుకుని వచ్చి ఆ స్టూడెంట్ని మరి సరేలే కూర్చో అని అంటే సరిపోయేది. కానీ ఆయన క్షమాపణ కోరాడు. ఎప్పుడైతే అలా కోరాడో ఆ విద్యార్థికి ప్రొఫెసర్ గారిపై మంచి అభిప్రాయం కలిగిందంట. అక్కడితో అయిపోలేదు కానీ ఆ సంఘటన. నెక్స్ట్ డే ఒక బహిరంగమైనటువంటి సభ జరుగుతుంది. పెద్ద సభలో ఈయన స్టువర్ట్ గారు మరి ప్రసంగిస్తూ ఉన్నాడు, ప్రార్థ దేవుని ఒక వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఆ సభలో ఈ స్టువర్ట్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా? తాను ఈ విధంగా మరి నేను క్లాస్ రూమ్లో ఇలా ఇలా ప్రవర్తించాను, అప్పుడు ఆ విధంగా ఏమైందంటే క్షమాపణ చెప్పాను, ఒక స్టూడెంట్ని ఇలా చెప్పాను, ఇలాగ అన్నాను, కానీ అది తప్పు అని తెలిసిన తర్వాత వెంటనే నేను క్షమాపణ చెప్పాను అన్నాడు అనమాట. ఆ సభ పూర్తయిపోయిన తర్వాత ఆ విద్యార్థి నెమ్మదిగా స్టేజ్ దగ్గరకు వచ్చాడు. స్టేజ్ దగ్గర నడిచి వచ్చి ఆ స్టేజ్ ఎక్కాడు. నేనే ఆ విద్యార్థిని, ప్రొఫెసర్ స్టువర్ట్ గారు నన్ను ప్రభు దగ్గర నడిపించారు. తప్పు చేసినప్పుడు ఎలా సవరించుకోవాలో ఆయన విధానాన్ని చూసిన తర్వాత నాకు ఆయన చెప్పేటువంటి బోధ పట్ల ఆసక్తి కలిగి యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షణగా అంగీకరించాను. ఆ రోజు నేను అంతమందిలో సారీ చెప్పాడంటే అసలు ఈయన హృదయం ఏంటి, ఈయన తగ్గింపు ఏంటి అని చెప్పేసేసి నేను ఇంక ఈయన బోధనలు వినటం, ఈయన్ని ఈయన యొక్క జీవితాన్ని పరిశీలించడం జరిగింది. ఇవన్నీ నన్ను ఆకర్షించాయి. ఆ రోజు నేను మారు మనసు పొందాను. అక్కడి నుంచి ఈయన యొక్క వర్తమానాలు వినటం ప్రారంభించాను. ఇదిగో అని చెప్పి అంతమందిలో ఆ వేల మంది మధ్యలో ఆయన స్టేజ్ దగ్గరకు వచ్చి సాక్ష్యాన్ని పంచుకున్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనల్ని మనం తగ్గించుకోవటం వల్ల ఏమవుతుందంటే ఆత్మను కూడా రక్షించగలుగుతాం అనమాట. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీ ప్రవర్తన వలన ప్రభు దగ్గరకు ఇతరులను ఆకర్షించటానికి బదులు దూరం చేస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మార్గంలోనే నడుస్తున్నారా? ఒకసారి పరిశీలన చేసుకోండి. మీరు బోధించే దానినే అనుసరించండి. హల్లెలూయా. ఫిలిప్పీ రెండు మూడులో మరి చెప్తూ ఉంటుంటాడు కదా భక్తుడు, కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైనటువంటి మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచవలెను. హల్లెలూయా, ఎంచవలెను. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నట్టు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, క్లాస్ రూమ్లో ఆయన చేసిన పని అందరినీ ఆశ్చర్యపరిచింది, ఆత్మను రక్షించగలిగింది. కాబట్టి ఈ రోజున ఏ నేను తగ్గేది లేదు, నేను తగ్గను అసలే, నేను ఎవడి మాట వినను అనేటువంటి వైఖరిని మీలోంచి తొలగించుకుని మరి దేవుని దగ్గరకు తగ్గించుకుంటూ మరి మిమ్మల్ని బట్టి మీ అత్తమామలు, మీ బంధువులు, మిత్రులు, మీ స్నేహితులు అందరూ కూడా దేవుని వైపు ఆకర్షించాలి, ఆకర్షించబడాలి. ఒకవేళ తప్పు జరిగినట్లయితే అది వాళ్ళ వల్ల జరిగింది, వీళ్ళ వల్ల జరిగిందని వాళ్ళ మీద నెట్టేయకుండా ఇది నా వల్లే జరిగిందని చెప్పి మనం ముందుకెళ్ళి క్షమాపణ చెప్పినప్పుడు, తగ్గించుకున్నప్పుడు వచ్చేటువంటిది ఏమీ లేదు, మన విలువ పెరుగుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని వైపు చూద్దాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఇటువంటి మనసు ఇక్కడ ఉన్న వారికి, ఈ వాక్యం వినిచిన వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.